Hello everyone, welcome to my channel Mounika Rajesh Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా ఎలా ఉన్నారో నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అండ్ మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసేసి అన్బాక్సింగ్ అనమాట, నా tripod అన్బాక్సింగ్. టెక్నికల్లీ ఇది నా ఫస్ట్ tripod అని చెప్పుకోవచ్చు, కానీ యాక్చువల్గా సెకండ్ది. ఎందుకు అలా చెప్తున్నాను అంటే, లాంగ్ బ్యాక్ నాకు తెలిసి మన ఛానల్లో వీడియో కూడా ఉంటుంది, ఒక tripod తీసుకున్న, స్టాండ్ తీసుకున్నా, కానీ అది అంత స్టాండర్డ్గా లేదు. అప్పుడు ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్ డేస్ అనమాట. జస్ట్ ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది అనుకుంటా యూట్యూబ్ స్టార్ట్ చేసి. సరే ఇట్లా అంటే నేను ఎప్పుడు కూడా నాకు కెమెరా పట్టుకోవడానికి రాజేష్ హెల్ప్ ఉండాల్సి వస్తుంది. ఏదన్నా సొంతంగా చిన్న షార్ట్స్ అయినా, అప్పుడు ఇన్స్టాగ్రామ్ వీడియోస్ కూడా కొంచెం ఎక్కువ చేసేది, అవి చేయడానికి ఎవరు హెల్ప్ లేకుండా స్టాండ్కి పెట్టి చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అది తీసుకున్నా. కానీ అదంతా స్టాండర్డ్ లేకుండే ఎమ్మటే విరిగిపోయింది. ఒక గట్టిగా ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ కూడా షూట్ చేసుకోలే దాంతో. ఇంకా విరిగిపోవడం వల్ల రిటర్న్ కూడా పెట్టుకోలేకపోయినా. అండ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్త అవడం వల్ల అప్పటికి ఇంకా మనకి మానిటైజేషన్ అవ్వడం కానీ, ఇప్పుడు కూడా మనకి ఇన్కమ్ ఏం లేకపోయినా అట్లీస్ట్ కనిపిస్తాయి కదా, at least one dollar two dollar అన్న అట్లా ఉంది అని చెప్పేసి. అప్పుడు ఏ ఇన్కమ్ దీని మీద స్పెసిఫిక్గా ఏ ఇన్కమ్ లేకపోవడం వల్ల ఎక్కువ ఎక్కువ డబ్బులు ఎందుకు పెట్టాలి అని చెప్పేసి జస్ట్ ఒక సిక్స్ సెవెన్ హండ్రెడ్లో తీసుకున్నా అప్పుడు ఆ tripod. వెంటనే విరిగిపోయింది. ఇంకా నేను అలా వదిలేసాను అనమాట. సర్లే tripods బాగుండవేమో అండ్ నాకు సెట్ అవ్వలేదులే, ఎందుకు రాజేష్ హెల్ప్ చేస్తున్నాడు కదా ఎప్పుడు వీడియోస్ తీసుకోవాలనుకున్నా అని చెప్పేసి వదిలేశాను. తర్వాత after a long period one and half year తర్వాత మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాను ఈ tripod. మళ్ళీ ఇప్పుడు ఎందుకో అనిపించింది, ఈ మధ్య వర్క్ ఫ్రమ్ ఆఫీస్ స్టార్ట్ అవ్వడం వల్ల ఇద్దరము ఎక్కువ సేమ్ టైంకి ఇంట్లో ఉండట్లేదు. తను లేకుండా నాకు సడన్గా ఏదన్నా ఒక థాట్ వచ్చి తీసుకోవాలన్నా ఏమన్నా చేయాలన్నా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. సరే tripod తీసుకుందాం, హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి నార్మల్గా టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, అందులో ఒక వన్ టూ త్రీ వీడియోస్ చూసి చూసిన వీడియోస్ అన్నిట్లో బెస్ట్ అనిపించింది తీసుకున్నాను అనమాట. ఈసారి ఇది కొద్దిగా కాస్ట్లీనే, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడింది. అండ్ ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా నేనేమి వేస్ట్ చేసి కొనలేదు. ఇంతకుముందు చాలాసార్లు చాలా షాపింగ్ అన్బాక్సింగ్ వీడియోస్లో నేను చెప్పే ఉన్నాను, క్రెడిట్ కార్డ్ వాడితే మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ కూపెన్స్ వస్తాయి, థౌజండ్ రూపీస్ కూపెన్స్ వస్తాయి అనమాట. సో అలాగా ఆ థౌజండ్ రూపీస్ కూపెన్ వస్తే దానికి ఇంకొక ఫైవ్ హండ్రెడ్ యాడ్ చేసుకొని ఇది తీసుకున్నా. నాకు ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది అనమాట. సో ఇది వచ్చేసి ఇంకా ఇది ఇది చూసేద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసేసి డీజీ టెక్ నుంచి. నేను ఒక టూ త్రీ ఛానల్స్ చూసినప్పుడు ఇది బాగుంది అని చెప్పారనమాట. దీంట్లో ఈ ఫీచర్స్ అన్నీ ఉంటాయి. Three way head with adjustable pan అని చెప్పేసి, అండ్ స్టడీ రబ్బరైజ్డ్ లెగ్స్ అంటే యాక్చువల్గా అది ఇదే ప్రాబ్లం. లాస్ట్ టైం tripod కి ఇట్లా స్టాండర్డ్గా నిల్చోలేకపోవటం వల్ల పడిపోయి ఫోను పడిపోయేది, స్టాండ్ tripod కూడా పడిపోయి ఇరిగిపోయింది. Conventing accessories hook, three sixty degrees dura ఇదేంటి డెర్బెరర్ హెడ్ గ్రిఫ్ అంటే ఏంటో కూడా నాకు తెలియదు, ఇప్పుడు చూడాలి ఓపెన్ చేసి. సో ఇవన్నీ ఉన్నాయి కొన్ని ఫీచర్స్, చూద్దాము. నేను వీడియోలో చూసాను యాక్చువల్గా ఇది వాళ్ళు ఎలా అసెంబుల్ చేశారు, ఎలా వాడతారు ఏంటి అని చెప్పి. ఇప్పుడైతే మనము ట్రై చేద్దాము అవుతుందా లేదా అని చెప్పేసి. Portable sturdy for D V camera అంట. డీవీ అంటే డిజిటల్ కెమెరాసా? మరి ఇది మనం జస్ట్ ఫోన్ కోసమే కదా. ఇది పొద్దున ఆర్డర్ రాగానే రాజేష్ దీన్ని చూసి అవసరమా నీకు ఇంత పెద్ద tripod అని అంటున్నాడు. చూ మీరే కమెంట్ చేయండి, నా ఛానల్ ఏదో సూపర్ ఫేమ్ అయిపోయింది, లైక్ సూపర్గా రన్ అయిపోతుంది అని నేను చెప్పట్లేదు. బట్ నేను కొద్దిగా సాటిస్ఫైడ్గానే ఉన్నాను. కొంచెం మినిమం వ్యూస్ వస్తున్నాయి అండ్ షార్ట్స్ కొంచెం బెటర్గానే వెళ్తున్నాయి అండ్ మానిటైజేషన్ కూడా అయింది. ఇవాళ రేపు మనీ కూడా వస్తాయి. కొంచెం మనం దాని మీద ఏదో ఒకటి ఇన్వెస్ట్ చేసి కాన్సన్ట్రేట్గా చేస్తేనే కదా మనకి ఇంకెక్కువ రిటర్న్స్ ఉంటాయి. నీకు అవసరమా అంటే ఏమో నాకు అవసరం అనిపించింది, అందుకే తీసుకున్నాను. ఎలాగో మానిటైజేషన్ అయింది కదా, ఇంకొంచెం కష్టపడితే ముందుకెళ్తుంది అని చెప్పేసి. బాగా నచ్చింది. ఒక మంచిగా బ్యాగ్లో పెట్టించారు, ట్రావెల్కి కూడా ఎటన్నా ఊరు వెళ్ళినా తీసుకోవచ్చు. సో రెండు ఇవి ఈ టూ పీసెస్ వచ్చాయన్నమాట మనకు అందులో. ఇది వచ్చేసేసి phone hook. Oh my god, cut చేసి లేదు, ఇలా ఉంది చూడు ఇక్కడ ఫోన్ హుక్, ఫోన్ సెట్ చేసుకోవడానికి. సో ఇదన్నమాట, ఇలా ఉండింది. ఓపెన్ చేస్తే క్యూట్గా మంచిగా అనిపిస్తుంది. నాకైతే హ్యాపీగా ఉంది, ఎందుకంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా తీసుకోవాలి అని చెప్పేసేసి. సో తీసు తీసుకున్నా కాబట్టి హ్యాపీగా అనిపించింది. అయితే చూద్దాం ఇప్పుడు ఇది ఎలా ఫిట్టింగ్ ఏంటి అని చెప్పేసి. మనకి యాక్చువల్గా ఈ టూ రావడం, ఈ టూ డిఫరెంట్ ప్రొడక్ట్స్ లాగా వచ్చాయి. ఇది వచ్చేసేసి ఫోన్ ఫిట్ చేసుకోవడానికి. ఇది కాకుండా ఇక్కడ ఉంది చూడండి, ఇది ఇది ఓపెన్ చేస్తే ఇది డిజిటల్ కెమెరా కోసం అనమాట. మనదంటే చిన్నది కాబట్టి ఫోన్తో మేనేజ్ చేసుకుంటున్నాం, కానీ ఇక్కడ కెమెరా ఫిట్ చేసుకోవచ్చు. వాళ్ళకి కెమెరాకి కూడా అన్నీ టైట్ చేసుకోవడానికి అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇది సో దీని గురించి అయితే నేను ఎక్కువ ఏం చెప్పట్లేదు, because మనకి ఎలాగో డిజిటల్ కెమెరా లేదు కాబట్టి.
ఇది ఫిట్ చేసి చూపిస్తా ఫోన్ది. మనకు వచ్చిన అది తీసి దీనికి పెట్టేస్తే సో ఫోన్ ఇలా ఫిక్స్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా ఈ ఎల్లోది, ఈ ఎల్లోది కొంచెం లూజ్ చేస్తే ఈ ఎల్లోది లూజ్ చేసి కనిపిస్తుందా ఫోన్ కింద ఇక్కడ ఇది ఇది సో ఇది ఓపెన్ అవుతుంది అనమాట. ఈ రెండు ఇంటర్లింక్డ్, ఇది ఓపెన్ అయ్యి ఇలా ఇలా మనకి కొంచెం కంఫర్టబుల్గా వస్తుంది. ఓకేనా, ఈ మూమెంట్ తెలుస్తుందా? అండ్ ఇది టైట్ చేసేసేయచ్చు. సో అదనమాట. సో ఓకే, మనం దీని అంతటికన్నా ముందుకెళ్ళే దానికంటే ముందు ఈ ఫోన్ స్టాండ్ ఇవన్నీ ఇది ఎంత హైట్ ఉంది ఏంటి అని చూద్దాం. త్రీ లెగ్స్ లాగా వచ్చాయి. ఈ త్రీ లెగ్స్ కూడా బేస్ అయితే మంచిగానే ఉంది, కొంచెం స్టాండర్డ్గా. ఇంతకుముందు నేను తీసుకుంది ఇలా లేదనమాట. సో ఇది ఇలా రఫ్ ఇలా ఉండడం వల్ల లైన్స్ కింద మంచిగా నిల్చుంటుంది అని అనేసి అని అనిపిస్తుంది. అండ్ ఇవి వచ్చేసి క్లిప్స్ అనమాట. మనం అంటే ఇది పెద్దగా ఓపెన్ చేసుకున్న తర్వాత స్టాండర్డ్గా ఉండడానికి చూడండి, క్లిప్ ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా జారిపోతుంది. ఇది టూ క్లిప్స్, ఇక్కడ నుంచి ఇంకొకటి, మొత్తం ఇంత పొడవు ఉంటుంది. మొత్తం అన్నీ ఓపెన్ చేసి చూద్దాం ఎంత ఎంత హైట్ వస్తుందో. అమ్మ నాకు భయం, ఫోన్ అనవసరంగా ఫిట్ చేశానేమో ముందు. సో మొత్తం ఆల్మోస్ట్ నా హైట్ ఆల్మోస్ట్ నా హైట్ ఉంది. దీన్ని టైట్ చేసేస్తాను ఫస్ట్. ఆల్మోస్ట్ నా హైట్ ఉంది. నేను మంచిగా ఇట్లా నిల్చొని వీడియోస్ చేసుకోవచ్చు నా కోసం నాకు. అండ్ నిల్చోవడం కూడా కొంచెం స్టాండర్డ్గా మంచిగానే నిల్చుంటుంది అనమాట. బాగుంది. అంటే ఇంతకుముందు ఏంటంటే ఇలా పెట్టినప్పుడు పడిపోయేది, ఇలా అంటే గట్టి గ్రిప్ లేక పడిపోయినప్పుడు ఏమయ్యేదంటే ఫోన్ పగిలేది, లేకపోతే ఇదే ఇరిగి విరిగిపోయింది అనమాట. ఒకసారి ఫోన్ని కాపాడుకోవాలని వెళ్తే ఇది విరిగిపోయింది. సో అది ఆల్మోస్ట్ ఇంత హైట్ వస్తుంది. దీని గురించి ఇది ఇంకొకటి స్పెసిఫిక్గా ఏదన్నా మాట్లాడుకోవాలి అని అంటే ఇది ఉంది కదా, ఇటు వెనక్కి రా, ఇక్కడ ఇది చూపిస్తా. ఇది ఒకటి ఏదైతే ఉందో దీనికి కూడా ముందు ఒక ఎల్లో క్లిప్ ఉంది. దీన్ని కొంచెం లూజ్ చేసి దీన్ని ఇలా తిప్పితే ఫోన్ ఇది హైట్ ఇంకా లేస్తుంది అనమాట. సో మనకి కావాలంటే ఇంకా కొంచెం ఎంత హైట్ అంటే అంత హైట్ పెట్టుకొని ఇక్కడ ఒక ఈ ఎల్లో కలర్ స్క్రూని టైట్ చేసేసాం అనుకోండి, ఫిక్స్ అయిపోతుంది అంతే, ఇంకా జారదు, ఆగిపోతుంది ఈ ఈ యాంగిల్లో. సో ఇంత హైట్ వచ్చిన తర్వాత కూడా మనకి ఇంకా స్టిల్ యాంగిల్స్ కావాలి కదా, త్రీ సిక్స్టీ డిగ్రీస్ అని చెప్పేసి ఇక్కడ ఈ హ్యాండిల్ ఇచ్చారు చూడండి. ఇంకా ఇది పైకి వెళ్తుంది, ఇలా త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎటంటే అటు మొత్తం తిరుగుతుంది అనమాట, ఆల్ యాంగిల్స్లో పైకి కిందికి మంచిగా. ఇంత పైకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇందాక ఇది చూపించాను కదా ఇక్కడ, సో ఇలా ఓపెన్ చేసి ఈ యాంగిల్లో ఏమన్నా తీసుకోవాలన్నా ఇలా తీసుకోవాలన్నా, సో ఆల్మోస్ట్ అన్ని యాంగిల్స్ని కవర్ చేసేలాగా ఇచ్చారనమాట. నాకు అది బాగా మంచిగా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇది ఇప్పుడు ఇంత హైట్ పెట్టిన తర్వాత ఇది కొంచెం లూజ్ చేసేస్తే కిందికి వచ్చేస్తుంది చూడండి. ఇది ఆటోమేటిక్గా నేను ఇది లూజ్ చేసి తిప్పితే కిందికి వచ్చేస్తుంది. సో ఇది నాకైతే మంచిగా అనిపించింది, ఇలా పైకి కిందికి వెళ్ళడం అన్నిటికన్నా బాగా ఇదే నచ్చింది అనమాట. అండ్ ఇది అన్ని యాంగిల్స్లో తిరగడం కూడా మంచిగా అనిపించింది. సో వేరే వాళ్ళ హెల్ప్, ఎవ్వరి హెల్ప్ లేకుండా మనమే మన వీడియోస్ షూట్ చేసుకోవచ్చు, ఎక్కువగా డిపెండెంట్ లేకుండా. స్పెసిఫిక్గా షార్ట్స్ అవైతే నాకు బాగా ఇబ్బంది అవుతుంది, రాజేష్ ఎప్పుడు ఉండడు. అండ్ ఇది వచ్చేసేసి షార్ట్స్ ఉంటే ఎప్పుడు ఫోన్ మోస్ట్లీ ఇలా నిలువుగా పెడతా, ఫుల్ వీడియో అయితే ఇలా క్రా ఈ యాంగిల్లో పెట్టి తీసుకుంటాం కదా, అదనమాట. దీని ఫీచర్స్ అయితే మోస్ట్లీ అన్నీ చెప్పేశాను. అండ్ ఫోన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది దీనికి. అండ్ యా మోస్ట్లీ అంతా కవర్ చేశాను. ఇంకా పోతే క్యారీయింగ్కి మో ఎటన్నా ఊరు వెళ్ళినా లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళినా దీన్ని ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఎందుకు ఈజీ అని చెప్తున్నాను అంటే ఇంత పెద్దగా ఉంది, ఇంట్లో మాత్రమే షూట్ చేసుకోలేస్తాము, బయటికి ఎక్కడికి వెళ్ళలేము అని అనుకునే వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు. బయటికి కూడా ఈ సింపుల్గా తీసుకెళ్ళిపోవచ్చు మన లగేజ్తో పాటు ప్యాక్ చేసుకొని. టూ థింగ్స్, దీన్ని క్యారీ చేయాలనుకుంటే ఇక్కడ చూడండి మనకి మంచి హ్యాండిల్ లాంటిది ఇచ్చారనమాట ఇక్కడ. సో దీన్ని ఇలా పట్టుకొని ఇలా క్యారీ చేయొచ్చు, అంత పెద్ద బరువేం లేదు, సింపుల్గానే ఉంది, ఇలా క్యారీ చేసుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ దీన్ని ఎక్కడన్నా హ్యాంగ్ చేయాలి, తగిలించి పెట్టాలి, ఆల్ the time పట్టుకోలేము కదా ట్రావెల్లో ఉన్నప్పుడు, బ్యాగ్స్లో కాకుండా అని అనుకుంటే దీనికి ఇక్కడ ఈ హుక్ లాంటిది వచ్చింది చూడండి, అంబ్రిల్లాస్కి వాటికి వస్తుంది కదా చిన్న హుక్ లాంటిది, అలాంటిది వచ్చింది. దేనికన్నా తగిలించి కూడా పెట్టేయచ్చు. సో అది దీన్ని హుక్ లాగా యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే మనకి ఇప్పుడు బయటకు వెళ్ళినప్పుడు ట్రావెల్ అయినప్పుడు మన చేతిలో కూడా బ్యాగ్స్ కానీ చిన్న క్యారీ బ్యాగ్స్ అలాంటివి ఏమైనా ఉంటే షూట్ చేసేటప్పుడు పెట్టుకోలేము కదా, సో ఇక్కడ దీనికి హ్యాంగ్ చేసేయచ్చు అనమాట. క్యామ్ మైక్ ఇవన్నీ మళ్ళీ సపరేట్ సపరేట్ కవర్స్లలో ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ తగిలించి పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేకుండా.
ఓవరాల్గా అయితే ఇది ఆల్మోస్ట్ అంతా చూపించానని అని అనేసి అని అనుకుంటున్నా. నాకైతే మంచిగానే న- మన్ నచ్చింది. ఇప్పటివరకు చూసినంత వరకు స్టాండర్డ్గా గట్టిగానే ఉంది అని అనేసి అని అనుకుంటున్నా. ఇంకా కమింగ్ వీడియోస్లో దీన్ని ఒక అట్లీస్ట్ ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్కి వాడిన తర్వాత నాకు ఎలా అనిపిస్తుంది ఏంటి అని చెప్పేసి షార్ట్స్లో అయినా ఖచ్చితంగా షేర్ చేసేస్తాను. ఇంతకు మిం- నేను ఇప్పటివరకు చెప్పినే కాకుండా ఇంకా వేరే ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కింద కమెంట్ బాక్స్లో పెట్టండి, నేను క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఇంకా that's it for this video. Hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నేనైతే సూపర్ డూపర్ హ్యాపీ నా tripod తో. మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. Thank you for watching. Don't forget to like, share and subscribe to my channel Mounikarajesh Vlogs. Thank you.